నమస్తే, నేను మురళీధర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబో రోజుల్లో కొత్త వ్యూహాలతో ముందుకెళ్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే పార్టీలో కొంతమంది సీనియర్ నేతలు పార్టీని వీడి వేరే పార్టీలో చేరడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అల్లకల్లోలమైన పరిస్థితి ఏర్పడింది. ఈ పార్టీ వచ్చే ఎన్నికల్లో అసలు పార్టీ నేతలు ఉంటారా ఉండరా అన్న చర్చ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దీన్ని కంట్రోల్ చేసే విధంగా, దీన్ని ఏ రకంగా సబ్దుమణిగే విధంగా చేయాలి ఏంటన్న దాని మీద పార్టీ పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనుకూలంగా ఉన్న వాళ్ళే ఆ పార్టీలోని ముఖ్య నేతలుగాను ఇప్పటివరకును పార్టీలోని ఒక ప్రచారం అయితే ఉంది. అయితే ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు అంటే రాజశేఖర రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా ఉన్న నేతలను కూడా పార్టీలో చేర్చుకునే విధంగాను ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు కూడా ఒక వార్తలు అయితే వినపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మాజీ పీసీసీ అధ్యక్షుడు శైలజానాథ్ను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి కరుడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి మాత్రం వాళ్ళు ఇప్పటివరకు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా అధికారంలో పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ ఇందులోకి వస్తానికి కూడా వాళ్ళు మొగ్గు చూపలేదు. అటువంటి తరుణంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఆ పార్టీ నేతల ముందుకు రావడం ఆ పార్టీ కొద్దిగా బలమిస్తుందని చెప్పుకోవాలి. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలుగా ఉన్న శైలజానాథ్ రావడంతో ఇంకా మరికొంతమంది కూడా వస్తారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, అదేవిధంగా మాజీ మంత్రి ఎన్ రఘువీరారెడ్డి, అంటే ఆయనకి రాజశేఖర రెడ్డి గారు బాగా అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి కూడా అత్యంత సన్నిహితుడు, ఆయన కూడా పార్టీలోకి వస్తారని చెప్పి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా మరొక సంచలనమైన వార్త ఏంటంటే J C brothers, J C Diwakar Reddy సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డితో టచ్లో ఉన్నట్టు ఒక వార్తలు అయితే వినపడుతున్నాయి. ఇటీవల జేసీ ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మీద కొద్దిగా గురుగా ఉన్నట్టు కూడా సమాచారం ఉంది. అయితే ఆయన పార్టీలో చేరతారో లేదో తెలియదు కానీ జేసీ దివాకర్ రెడ్డి మాత్రం జగన్మోహన్ రెడ్డిలో పార్టీకి అనుకూలంగా ఉంటారు, మారుతారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వినపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాగ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేతలని పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీలో తీసుకొని వైసీపీలో తీసుకొని పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు చేపడుతున్నట్టు కూడా వార్తలు వినపడుతున్నాయి. ఒక పక్క ఇలా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల అయితే అన్న మీద ద్వేషంతో పార్టీని పట్టించుకోవట్లేదని కూడా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు కూడా చాలామంది విమర్శిస్తున్నారు. ఆవిడ ఓన్లీ వ్యక్తిగత ఎజెండాతోటి జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత ఎజెండాతోటి పనిచేస్తున్నారు కానీ కాంగ్రెస్ని రాష్ట్రంలో బలోపేతం చేసే విధంగా ఆవిడ చర్యలు చేపడుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చాలా విమర్శలు అవుతున్నాయి. ఇటీవల కాలంలోని సాయిరెడ్డి విజయసాయిరెడ్డి పార్టీ వదిలి వెళ్ళిన తర్వాత ఆయనతో భేటీ అయ్యి ఆయన ఏదో చెప్పారు నాకు, గతంలో అయితే నా మీద ప్రెస్ మీట్ పెట్టి చేసినంత తప్పని చెప్పి నాతో చెప్పారని చెప్పి ఆవిడ మాట్లాడింది. ఇవి ఇలా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ గురించి ఆవిడ ఎటువంటి ముందుకు తీసుకెళ్లే ఆలోచన అయితే కనబట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మీద మాత్రం పూర్తి స్థాయిలో ఆయన్ని ఏదో రకంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, అది ఉండకుండా చేయాలని లక్ష్యంతో పనిచేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చే రాబో రోజుల్లో పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా ఆవిడ చర్యలు చేపట్టలేదని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ రకంగా నేపథ్యంలోని జగన్మోహన్ రెడ్డి ఒకే దెబ్బకు రెండు పెట్టలు పడే విధంగా చేస్తున్నట్టు కూడా ఒక సమాచారం అవుతుంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ నేతల్ని పార్టీలో కలుపుకుంటే మరో పక్క షర్మిలాకి చెక్ పెట్టే విధంగా ఈ రకంగా పార్టీ నేతలు పెద్ద పెద్ద నేతలంతా వైసీపీలో చేరితే అధిష్టానం దీని మీద చర్యలు తీసుకొచ్చుకోవచ్చు, ఆవిడ అధ్యక్షురాలు కింద తొలగించవచ్చు కూడా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రాబో రోజులు ఏం జరుగుతుందో మనం చెప్పలేం. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఇప్పుడు ఇప్పుడు జరిగిన బీ ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీట్ కూడా రాలేదంటే చాలా దారుణంగా చెప్పుకోవచ్చు. రాహుల్ గాంధీ మీద ప్రజల్లో కొద్దిగా సాఫ్ట్ కార్నర్ ఉన్నా కానీ అది విజయం చేకూర్చే విధంగా అయితే లేకపోవడంతో ఆ పార్టీ డీలా పడిపోతుంది. ఢిల్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఒక్క సీట్ కూడా రాకపోవడం ఆ పార్టీ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నేతలని తమ పార్టీలో చేర్చుకోవడంపై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ అయితే సాగుతుంది. అయితే రాబో రోజుల్లో ఈ పరిణామం ఎలా ఉంటుందో వేచి చూడవలసిందే.